ఇది తెల్లగలిజేరాకండి. నీట్గా ఒలిచేసి కడిగి ఇందులో పెట్టుకున్నాను. ఒక కప్పు ఆకండి, పల్లీలు సగం కప్పు, ఈ స్పూన్ తోటి 3 స్పూన్లు మినపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూను మెంతులు, 4-5 ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం చింతపండు, ఒక 10 ఎండుమిర్చి అండి. దీనికి కావలసినటువంటి పదార్థాలు ఇప్పుడు అన్నీ వేయించుకుందాం రండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. దీనికి కొంచెము ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత అన్నీ వేయించేసుకుందామండి. ఇదిగోండి, పల్లీలు ముందు వేసి వేయించుకుంటాను. ఇదిగోండి, పల్లీలు కొంచెము వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెము ఈ మినపప్పు వేసేసుకుందాము. ఇక అన్నీ వరుసగా వేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ధనియాలు, తర్వాత జీలకర్ర, తర్వాత మెంతులు, తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేసారండి. అన్నీ వేసేసి వేయించేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కాస్త ఆకుకూర వేసుకుంటానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అండి. పప్పు తిని చూసాము, పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంది. అందుకని ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను నేను. ఇవన్నీ కొంచెము వేగిపోయాయండి. ఇప్పుడు ఆకు వేసేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత కాస్త చింతపండు, ఎల్లిపాయలు వేసుకుందాం. ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఈ కొంచెము ఈ చింతపండును ఎల్లిపాయలు వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంచేస్తే సరిపోతుందండి. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేసాను, మగ్గిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకుందాం. తగినంత ఉప్పు కూడా ఇందులో వేసేసుకుందామండి. మిక్సీలో వేసేసాను. మిక్సీ పట్టుకొని తీసుకొచ్చేస్తానండి. పోపు వేసుకుందామండి. ఆయిల్ పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను చూడండి. ఇదిగోండి, ఆవాలు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇందాక అవన్నీ వేసాం కదండి, అందుకని చెప్పని అదొకటి సరిపోతుంది. ఇదిగోండి, కాస్త కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇంకా ఫైనల్లో కొంచెం ఇందులో వేసేసినా పర్వాలేదు, కొత్తిమీర వేసేసి పోపు వేసేసి. పచ్చడి రెడీ. మీరు కూడా ఇలా చేసుకొని తిని చూసి కామెంట్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్.